సిద్దిపేట జిల్లా gajwel పట్టణానికి చెందిన సీనియర్ ఆర్యవైశ్య నాయకుడు, gajwel మండల ఆర్యవైశ్య మహాసభ వాసవి క్లబ్ కోశాధికారి గంగిశెట్టి వెంకటేశం గుప్తాకు శుక్రవారం gajwel పట్టణంలో నాచారం దేవస్థానం డైరెక్టర్, ఆర్యవైశ్య మహాసభ gajwel మండల అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, చింత వెంకటేశం స్వామి ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ gajwel పట్టణానికి చెందిన గంగిశెట్టి వెంకటేశం గురుస్వామి గతంలో gajwel నుండి శబరిమలై వరకు పాదయాత్ర చేశారని, రెండవసారి హైదరాబాద్ నుండి శబరిమలై వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా వారికి సన్మానం చేయటం జరిగిందని, అయ్యప్ప మాలధారణ శ్రేష్టమని, అయ్యప్ప మాలధారణ వేసుకున్న వారికి సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని అన్నారు. దైవ నామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు కాశీనాథ్, సిరపురం సత్యనారాయణ, సిద్ది నవీన్, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి బాలయ్య, భాస్కర్, ఉమేష్, ఉప్పల చంద్రశేఖర్, సిద్ధేశ్వర్, విక్రాంత్, బుద్ధ శంకరయ్య, గందే సంతోష్, గంగిశెట్టి వెంకటేశం కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి స్వామి, ఈరోజు మన గంగిశెట్టి వెంకటేశం గురుస్వామి మహాపాదయాత్ర శబరిమల వెళ్తున్నాడు. మా అందరి ఆప్తుడు, మా వాసవి క్లబ్ సేవకుడు, ఆర్యవైశ్య సేవకుడు, అన్ని దేవాలయంలో సేవకుడు. ఆ స్వామి ముందు ఆశీర్వదించి మంచి పోయి క్షేమంగా పోయి మంచిగా నడిచి ఆయుర ఆరోగ్యం ఇచ్చి మంచి రావాలని మేమందరం కోరుకుంటున్నాం. స్వామి శరణం.
మహాపాదయాత్రనే ఆ స్వామివారి యొక్క అనుభవం. దీక్ష తీసుకోవడమే ఏ జన్మలో ఏ పుణ్యం చేసినామో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం. ఆ దీక్షలో 18 సంవత్సరాలు దిగ్విజయంగా 18వ సంవత్సరం పూజ చేసుకొని 19వ సంవత్సరంలో రెండోసారి మహాపాదయాత్ర చేస్తున్న మా వెంకటేశం బావ గారికి మరియు వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ హరిహర పుత్ర అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాం. స్వామి
నమః. gajwel ప్రాంతంలో అయ్యప్ప స్వామి నమ్ముకున్న వారు ఎందరో మా భక్తులు ఇక్కడ ఉన్నారు. అందులో భాగంగా మా వెంకన్న స్వామి గత 19 సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటూ 41 రోజు కొన్ని రోజులు, 60 రోజులు కొన్ని రోజులు, 100 రోజులు కూడా కొన్ని రోజులు కూడా దీక్షలో వండుకుంటూ, దీక్షలో ఉండడం కాకుండా ప్రతి అయ్యప్ప స్వామికి సేవ చేస్తూ ఎందరికో అభిమానవంతుడై ఇక్కడ gajwel ప్రాంతంలో నివసించడం జరుగుతుంది. ఆ అయ్యప్ప స్వామి 6వ సంవత్సరం మహాపాదయాత్ర gajwel నుండి ప్రయాణం చేసి అప్పటి సమయంలో ఎవరు మహాయాత్ర చేసేవారు కారు. అలాంటి సమయంలో కొందరిని నలుగురైదుగురిని తీసుకొని ఆయన సాక్షాత్ ఈ అయ్యప్ప స్వామి దగ్గరికి పాదయాత్రతో పోయి ఆ మహాపాదయాత్ర చేసుకుంటూ అక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ఇప్పటికీ 18 సంవత్సరాలు నిరాటంగా అద్భుతంగా చేసి మహాగురు స్వామి అయి కూడా మరి 19వసారి ఆయన 52 సంవత్సరాలు,
51.
51, 52 సంవత్సరంలో కూడా మరి ఆ స్వామి మీద భక్తితో ప్రేమతో నేను మళ్ళీ పాదయాత్ర చేస్తా అని మాకు భయమవుతున్నా మేమెందరిని చెప్పినా వినకుండా ఆయన స్వామి మీద నమ్మకంతో ఆ అయ్యప్ప స్వామి దగ్గరికి పాదయాత్ర చేస్తున్నందుకు నిజంగా ఆయనకు పాదాభివందనాలు. మరి ఆయన యాత్ర బ్రహ్మాండంగా సాగాలని, ఆయన పాదాలకు ఆ భగవంతుడు ఏమి ఇబ్బంది కలగకుండా చూడాలని, ఆయురారోగ్యాలతో ఆ స్వామిని.